ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని వేద పండితులు అంటున్నారు. ఎందుకంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండో అవతారమే తాబేలు. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో వచ్చి తన అద్భుత మహిమలను ప్రదర్శించినట్లు పురాణ గ్రంథాలలో చెప్పబడింది. కాబట్టి మన ఇంట్లోని పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం చాలా చాలా శుభప్రదం. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అలాగే విష్ణుదేవునికి అంకితం చేయబడింది. అన్ని రోజులతో పోల్చుకుంటే శుక్రవారం చాలా శక్తివంతమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా సిద్ధిస్తుంది. పూజ గదిలో తాబేలు విగ్రహం లేనివారు ముఖ్యంగా శుక్రవారం రోజున తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అదృష్టం కలిసొస్తుంది. తాబేలు విగ్రహం మీ ఇంట్లో ఉంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలలో కాసేపు ఉంచి నీటితో శుభ్రంగా కడగాలి. ఇలా చేయడం వల్ల మీరు తెచ్చిన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఉత్తర దిశలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని ఉత్తర దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసి మీ మనసులో ఉన్న కోరికను ఒక తెల్ల కాగితం పైన రాసి మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి. ఇలా చేస్తే మీరనుకున్న కోరికలు విష్ణుదేవుని అనుగ్రహంతో త్వరగా నెరవేరుతాయి. మీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు తాబేలు విగ్రహానికి ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహం ఇత్తడితో తయారు చేసినది కాని గాజుతో తయారు చేసినది కాని ఉండాలి. అలాగే మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేమిటంటే మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని ఒక ప్లేట్లో ఉంచి అందులో కొన్ని నీళ్లను పోసి ఉంచాలి.
పూజ గదిలో ఉండే తాబేలు విగ్రహం ఎప్పుడూ నీటిలోనే ఉంచాలి. ప్రతిరోజు ఈ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి. అప్పుడే ఆ విగ్రహానికి ఉన్న శక్తి మరింత పెరిగే అవకాశం ఉంది. నీరు లేకుండా తాబేలు విగ్రహాన్ని ఉంచకూడదు. తాబేలును నీటిలో ఉంచితే మీ ఇంటికి శుభప్రదం. ఇంట్లో రోజు పూజ చేయలేనివారు ప్రతిరోజు తాబేలు విగ్రహానికి నమస్కారం చేసుకుని తాబేలు విగ్రహం పైన పసుపు కుంకుమలు వేస్తే మీరు రోజూ పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. సర్వదేవతలు సంతోషపడతారు. అలాగే ఈ రోజుల్లో చాలామంది తాబేలు ఉంగరాలను పెట్టుకుంటున్నారు. ఎవరి స్తోమతను బట్టి వారు ఆ లోహాన్ని ధరిస్తూ ఉంటారు. తాబేలు ఉంగరం ధరించడాన్ని చాలా అదృష్టంగా భావిస్తారు. తాబేలు ఉంగరం ధరిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీరు కూడా తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవాలనుకుంటే శుక్రవారం రోజు ధరిస్తే మరింత మంచిది. డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు వెండితో చేసిన తాబేలు ఉంగరాన్ని ధరిస్తే మీకు బాగా కలిసొస్తుంది. తాబేలు ఉంగరం డబ్బును ఆకర్షిస్తుంది. అలాగే చాలామంది ఇళ్ల ముందు తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఏవో ఒకటి కడుతూ ఉంటారు. కానీ మీ ఇంటి గుమ్మం పైన తాబేలు పటాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతాట. అలాగే మీ ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అయితే మీ ఇంట్లో ఉన్న తాబేలు విగ్రహం ఎప్పుడూ నోరు తెరిచి ఉండకూడదు. అలా ఉంటే మీ ఇంటికి కలిసి రాదు. ఇలాంటి తాబేలు మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబంలో కలహాలు, అశాంతి, ఆర్థిక సమస్యలు వస్తాయి. తాబేలు విగ్రహంతో పాటు మన పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులలో రాగి చెంబు మరొకటి. పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచడం అనాదిగా వస్తున్న మన ఆచారం. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి రాగి కలంలో ఉంటుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. అలాగే వాస్తు ప్రకారం నెమలి ఈక మీ పూజ గదిలో ఉంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే మీ బీరువాలో డబ్బు దాచే చోట మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. మీరు చేస్తున్న వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే మీరు వ్యాపారం చేసే దగ్గర ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. అలాగే మీ కెరీర్ సక్సెస్ కోసం మీ ఆఫీసులో తాబేలు బొమ్మను ఉంచుకుంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అలాగే మీ పిల్లలు మంచి విద్యావంతులు కావాలంటే మీ పిల్లలు నిద్రించే గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టండి.
ఇలా చేస్తే మీ పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. మీ ఇంటికి వాయువ్య మూలలో తాబేలు విగ్రహాన్ని ఉంచితే మీ పితృదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. తాబేలు విగ్రహం ఉన్న ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని చూసి నిద్రపోండి. ఇలా చేస్తే మీకు ఎలాంటి పిడకలలు రాకుండా మంచి నిద్ర పడుతుంది. వేల సంవత్సరాల జీవించే తాబేలుకు మన గ్రంథాలలో ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు సమస్యలు ఉండవు. కుటుంబంలో సుఖసంతోషాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. ఇంట్లో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. జీవించి ఉన్న తాబేలును మీ ఇంట్లో పెంచుకోకూడదు. జీవం ఉన్న తాబేలును పెంచుకుంటే మీ ఇంటికి వాస్తు దోషం పడుతుంది. కాబట్టి సజీవ తాబేళ్లను మంత్రం మీ ఇంట్లో పెంచుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.